ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డిలో ఘనంగా ఇందిరా మహిళా శక్తి సంబరాలు. మంత్రులు వివేక్ వెంకటస్వామి, దామోదర రాజానర్సింహ, TGIIC చైర్ పర్సన్ నిర్మలజగ్గారెడ్డి ముఖ్యాతిథులుగా పాల్గొన్నారు. సంగారెడ్డి చౌరస్తాలోని PSR గార్డెన్స్లో DRDA-SERP ఆధ్వర్యంలో నియోజకవర్గ ఇందిరా మహిళా శక్తి సంబరాలను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఇందిరాగాంధీ స్ఫూర్తితో కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో మహిళల అభివృద్ధి కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టామని, మహిళల అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్మిక భూగర్భ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి, వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజానర్సింహ, TGIIC chairperson Nirmala Jaggareddy, MLA Sanjeeva Reddy, food corporation chairman Faheem, MLC Anjireddy, collector Praveenya, SP Pankaj, DRDO Jyothi, TPCC ప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్, CDC chairman Ramreddy, ఆత్మ committee chairman Prabhu, market committee chairman Ramchander Naik మరియు DRDA-SERP అధికారులు సూర్యారావు, వెంకట్, ఇతర అధికారులు, మహిళలు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గౌరవనీయులు ప్రావీణ్య మేడం ఐఏఎస్ గారికి సాదరంగా వారి స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా సంగారెడ్డి జిల్లాకు మొట్టమొదటిసారిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు హానరబుల్ మినిస్టర్ లేబర్ ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమ భాగస్వాములు ఈ కార్యక్రమం అవిఘ్నమస్తుగా ముందడుగు వేయడానికి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. చూపొక్కటి చాలు దీపాలు వెలిగించు, గుండె చీకటిలోన కొత్త కాంతి, నవ్వొక్కటి చాలు ఆ ఊహలను పట్టు కోటి పద్యములు కొసరి కొసరి, మంత్రమొక్కటి చాలు మానస కేంద్రాన శక్తి సరస్సులు జలురువారు, స్తోత్రమొక్కటి చాలు సురరాజ సంగంబు ఇంటి వాకిట నిల్వరింపచేయ, ఇదియు చాలయ్య ఇంకేమి వలదు, జరిగిన జరగబోనీయకు ప్రణవ సుమదామ నిగమ పరాగసీమ. పరమేశ్వరుని పాదపద్మాలకు నమస్కరిస్తూ వందలాది మంది మహిళా శ్రీ వివేక్ వెంకటస్వామి గారికి శాలువాతో పూలగుచ్చంతో సత్కారం. అదేవిధంగా దామోదర రాజనరసింహ సార్ గారికి కూడా వారు సాదరంగా స్వాగతం అన్న దృశ్యాన్ని మనం చూస్తా ఉన్నాం. గౌరవనీయ additional collector local body Shri Chandrasekhar sir, Anjaneya sir Vivek Venkataswamy గారిని సత్కరిస్తున్నారు. ఈ సందర్భంగా వారసత్వ రాజకీయత్వంలో తమదైనటువంటి ప్రజ్ఞా పాఠవాలతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో సంగారెడ్డి జిల్లాలో మహిళా శక్తి విజయగాథలు ఏ విధంగా ముందడుగు వేస్తున్నాయి, వారి యొక్క స్వావలంబన ఆర్థిక పరిస్థితులు ఏ కార్యక్రమాలను ఇక్కడ చేస్తున్నామో గౌరవనీయులు పీడీ మేడం గారు అందించడం జరిగింది నివేదిక రూపంలో. నీళ్లను అవమానాలను రెండింటిని పక్కకు నెట్టి ఈ రోజు సంఘాల గురించి మీ యొక్క స్పందన అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కల్పన గారు, రామ.
మీ అందరికీ కోరేది ఒకటే, మహిళా శక్తి ఏదైతే ఉందో మీరు కూడా మంచిగా బిజినెస్ చేసుకుంటూ ఆర్థికంగా ముందు.
మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, మరి నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, మరి ఫహీం గారు, మన జిల్లా కసి గారు, అలాగే ఆర్డీఓ గారు, పీడీ గారు, ఎంఆర్ఓ గారు, మార్కెట్ చైర్మన్ గారు, ఆత్మ కమిటీ చైర్మన్ గారు, ఇక్కడ ఇచ్చేసిన ప్రతినిధులకి, అలాగే ఈ సభకు హాజరైన మహిళా సోదరులందరూ కూడా నమస్కరిస్తూ, అలాగే పత్రికా విలేకరులకి, మరి ఈరోజు ఇంత సంబరాలు మనం చేసుకుంటున్నాం. ఒక పండగ వాతావరణంలా కనిపిస్తుంది. ప్రతి మహిళలో కూడా శక్తి అనేది కనిపిస్తుందంటే మరి ఇప్పుడు మన యంత్రాంగం అందరూ కూడా చెప్పడం జరిగింది. ప్రతి మహిళ కూడా మన ముఖ్యమంత్రి కోటీశ్వరాలను చేస్తా అని చెప్పిన రోజు నుంచి మరి మనకు అన్నీ కూడా మన కలెక్టర్ ద్వారా రావడం జరుగుతుంది. మన ప్రభుత్వం వచ్చినాక ఏ విధంగా ఉండేది మీ అందరికీ తెలుసు. నేను కొన్ని సందర్భాల్లో విలేజ్లలో పోతే మేము పొదుపుకు కట్టుకోలేకపోతున్నాం, కట్టుకున్నా మాకు వచ్చేది ఏమీ లేదు, ఒదిగేది ఏమీ లేదు, మేము గ్రూపుల నుంచి తప్పించుకుంటున్నామని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ రోజుల్లో ఏ ఒక్కరు కూడా సహకరించే ప్రభుత్వం లేకుండే, మేమున్నామని ధైర్యం ఇచ్చే ప్రభుత్వం లేకుండే. కానీ ఈ రోజుల్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి పెద్ద మనకున్న తెలివి, మహిళలకి ఏదైనా ముందుగానే పసిగడతారు, ముందుగానే చెప్తారు, ఏం జరగబోయేది అనేది ముందుగా చెప్తారు. చెప్పి దాన్ని అనుసరించే విధంగా మనకు ఆ తెలివి దేవుడు ఇచ్చిండు. మెచ్యూరికి మనం.
చీఫ్ గెస్ట్గా వచ్చిన Labour and Employment Minister Vivek గారు, అదేవిధంగా హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ గారు, అదేవిధంగా నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు, సెంటర్ ప్రవీణ మేడం గారు, అదేవిధంగా ఎస్పీ గారు, టీజీఐ నిర్మల్ జగ్గారెడ్డి గారు, ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ ఫహీం గారు, అదేవిధంగా సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, అదేవిధంగా ఆర్డీఓ గారికి, డిఆర్ఓ గారికి మరియు పత్రికా మిత్రులకు, సోదరి మనులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. గతంలో మీరందరూ లఖపతి కావాలి, లక్షాధికారి కావాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం మొదలుపెట్టి ప్రతి ఒక్కరూ ఆడపడుచులు ఈరోజు లక్ష అన్నోళ్ళు చేతులు లేపండి. లక్ష అందరు లక్షలు ఉన్నాయా లేదా? లక్షపతి అంటారా లేదా? ఇప్పుడు రాబోయే రోజుల్లో కోటీశ్వరు కావాలి, కోటీశ్వరు కావాలనే కార్యక్రమంలో ఈ కార్యక్రమం ముందు పోతా ఉన్నది. మీ అందరు కోరేది ఏంటంటే, ఎక్కడైతే మీరు లోన్ తీసుకుంటా ఉన్నారో ఈ లోన్ను వేరే గ్రూపు ఏ విధంగా లోన్ తీసుకుంటుంది, లోన్ తీసుకొని ఏం చేయగలుగుతున్నాం, ఏ బిజినెస్ చేయగలుగుతున్నాం, ఏ బిజినెస్ చేస్తే మనకి ఎట్లా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, ఆ విధంగా మనం పోతే చాలా బాగుంటుంది. దీన్ని ఒక్కసారి ఆలోచించుకోవాలి. అక్క చెప్పింది ఇంటికి దీపాలు ఇల్లు, ఇంటికి ఇల్లాలు దీపం అన్నారు. దీపం వెళ్తుంటేనే ఇల్లు ఉంటుంది. ఆడపడుచు ఎంత గొప్పతనం అంటే భర్తకు సమాధానం చెప్పాలి.
గారు, మరి TGIIC chairman గారు నిర్మలా జగ్గారెడ్డి గారు, మరి మా ఎమ్మెల్సీ గవర్నర్ రాజారెడ్డి గారు, మా చైర్మన్ గారు ఫహీం గారు, ఇంకా సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, ఇంకా వేదిక పైనటువంటి ఎస్పీ గారు, ఇంకా వేదిక పైనటువంటి డిఆర్డిఓ అధికారులు, మరి ఇక్కడికి వచ్చినటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సోదరిమణులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మహిళా శక్తి మీరంటే సమాజంలో మహిళలకు చాలా వెనుకబడ్డారని చెప్పి చెప్తా ఉన్నాం. అట్లాంటిది ఈరోజు మీరు సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకి వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఎన్నో స్కీములు మహిళల గురించి తీసుకురావడం జరిగింది. తర్వాత ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పిలిపించి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతోనే అన్ని స్కీములు, ఏ స్కీములు ఇచ్చిన ప్రభుత్వ స్కీములు మహిళల పేరు మీదనే ఇవ్వాలని చెప్పేసి తీసుకురావడం జరిగింది. ఫస్ట్ 15-20 వేల లోన్తోనే స్టార్ట్ చేసామని చెప్పి మా కల్పన మేడం వాళ్ళందరూ చెప్పడం జరిగింది. దాంతో పోయి మీరు చాలా అభివృద్ధి చెంది ఈరోజు లక్షల రూపాయల వరకు మీరు లోన్ ఇస్తే తీసుకుంటా ఉన్నారంటే నిజంగా మీరు కష్టపడే తత్వం, మహిళలు అంటే కష్టపడే తత్వం.
గారికి, TGIIC chairman Nirmala Jaggareddy madam గారికి, ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ ఫహీం గారికి అండ్ ఈ మీడియా మిత్రకి, అందరి జనసభకి వచ్చిన మహిళ నా అక్క, అమ్మ అందరికీ నమస్కారం. సో మీరు అందరు తెలుసు, మన తెలంగాణ ప్రభుత్వంకి ముఖ్య ఉద్దేశం ఇది విమెన్ లెడ్ డెవలప్మెంట్ ఉంది. మన మహిళ మీద ఫోకస్ చేయాలి. ఒక మహిళ ఇది మన ఇండియన్ సొసైటీలో సెంట్రల్ పిల్లర్ లాగా పనిచేస్తున్నాయి. So centre pillar is very strong, the మొత్తం ఫ్యామిలీ, మొత్తం సొసైటీ స్ట్రాంగ్ అవుతాయి. ఇదే క్రమంలో చాలా ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా పెట్టడం జరిగింది మన లాస్ట్ 5-6 మంత్స్లో. అదే క్రమంలో చాలా ఇది మీకు ట్రైనింగ్, ఇది అంబులెన్స్ ఫెసిలిటీస్, దాని మీ పాఠశాల, దాని తర్వాత మీకు డ్రైవింగ్ రిన్, గవర్నమెంట్ నుంచి రిన్ కూడా ఇవ్వడం జరిగింది. మన సైడ్ నుంచి, మన పోలీస్ తరఫు నుంచి మీకు ఏ సహాయం చేయాలి మేము ఇస్తున్నాము. ఆ కోసం మన ఈ సంగారెడ్డి జిల్లాలో 5 సి టీమ్స్ ఉన్నాయి. మీకు ఎప్పుడు 24/7 మన సి టీమ్ పనిచేస్తున్నాయి. ఎప్పుడు మీకు ఏ ప్రాబ్లం ఉంది, మీ సపోజ్ మీరు మీ ఊరికి పని చేస్తున్నారు, మీ ఊరిలో ఎవరెవరు మీకు ఇబ్బంది పెడుతున్నారు, ఖచ్చితంగా మన డయల్ 100 నెంబర్కి కాల్ చేయండి. మన సి టీమ్ ప్రతి సబ్ డివిజన్ వైజ్ మన సి టీమ్స్ ఉన్నాయి. వాళ్ళు మీ దగ్గర వస్తే మీకు ఏం ప్రాబ్లం ఉంది మీరు చెప్పండి, అక్కడ వాళ్ళు అక్కడే సాల్వ్ చేస్తారు. అదేవిధంగా మన లోకల్ పోలీస్కి హెల్ప్ తోటి మీకే సహాయం చేస్తారు. సో మీరు మంచిగా ఇది గవర్నమెంట్ నుంచి ఏమే ప్రొవిజన్ మీకు ఇస్తున్నారు అందరూ, అదేవిధంగా మీరు డెవలప్మెంట్ కోసం పని చేస్తుంది. మొత్తం మన గవర్నమెంట్ మీతోటి మీకోసం పని చేస్తున్నాయి. నా తరఫు నుంచి మీకు అందరికీ నమస్కారం. Thank you.
గౌరవనీయులైన మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, మినిస్టర్ ఫర్ హెల్త్, అలానే ఇక్కడ విచ్చేసిన TGIIC chairman Nirmala Jaggareddy గారికి, ఎమ్మెల్యే గారికి, వేదిక పైన ఉన్న ఇతర ప్రజాప్రతినిధులకి, ఎస్పీ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, డిఆర్ఓ గారికి అండ్ ఇక్కడ వివరాలు పాల్గొంటున్న మహిళలందరికీ, ప్రెస్ మీడియా మిత్రులకి నమస్కారాలు. ఈరోజు మనము జిల్లాలో ఉన్న 23,000 మహిళా గ్రూపులకి మనం వడ్డీ లేని రుణాలు ఏదైతే గవర్నమెంట్ నుంచి అందజేస్తున్నామో ఆ చెక్కులు అనేది పంపిణీ చేసుకుంటున్నాము. జిల్లాలో మొత్తం 30 కోట్లు వడ్డీ లేని రుణాలు మనకి అందింది. ఇవన్నీ కూడా మనం గ్రూప్కి ఎంతైతే ఎలిజిబిలిటీ ఉందో గ్రూప్ వారీగా వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఈ వడ్డీ లేని రుణాలు మీరు మంచిగా ఉపయోగించుకోవాలి అనేది కోరుతున్నాము. ఇది మీరు ప్రతిసారి కన్జంప్షన్ లాగా కాకుండా ఒక బిజినెస్ ఎంటర్ప్రైజ్ లాగా మీరు ఏర్పాటు చేసుకోవాలి అనేది కూడా కోరుతున్నాము. ఇప్పటికే జిల్లాలో ఆల్మోస్ట్ 10,000 ఎంటర్ప్రైజెస్ మీరందరూ కృషితో రకరకాల ఎంటర్ప్రైజెస్, అది ఫుడ్ విషయమే అవ్వచ్చు, పికిల్స్ కానీ, పిండి వంటలు అవ్వచ్చు, మిల్లెట్స్తో చేస్తున్న వంటలు అవ్వచ్చు, అలానే స్టిచ్చింగ్ సెంటర్స్ పెట్టుకున్నారు, ఎంబ్రాయిడరీ సెంటర్స్ పెట్టుకున్నారు, పిండి గిర్నీలు పెట్టారు. ఇట్లాంటివి చాలా ఎంటర్ప్రైజెస్ ఇప్పటికే 10,000 ఎంటర్ప్రైజెస్ మన జిల్లాలో చాలా సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. ఈ సంవత్సరంలోనే మనం ఇప్పటి వరకు 460 కొత్త ఎంటర్ప్రైజులు కూడా మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ ఈ అన్ని ఎంటర్ప్రైజెస్లో మన వాళ్ళు కూడా దగ్గరుండి సక్సెస్ఫుల్గా ఈ ఎంటర్ప్రైజెస్ ప్రాఫిట్స్ బాగా వచ్చేలాగా, అలానే చిన్న బిజినెస్ ఇంకా పెద్ద బిజినెస్గా మారటానికి ప్రతి ఒక్కరు సహాయం చేయాలి. అండ్ మేము కూడా తప్పనిసరిగా ఏపీఎన్స్, డిపిఎం గారి ద్వారా మీకు కావాల్సిన సాయం అనేది కూడా అందిస్తామనేది మీకు తెలియజేస్తున్నాము. ఈరోజు.
ఇందిరా మహిళా శక్తి సంబరాలు జిల్లాలో మన జిల్లా హెడ్ క్వార్టర్ సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి అధికారికంగా మనము ఈ పండుగ వాతావరణంలో ఈ వేడుకలని మనం జరుపుకుంటున్నాము. ఈ వేడుకలకు విచ్చేసిన ముఖ్య అతిథిగా మిత్రుడు లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ మంత్రులు వివేక్ గారు, గౌరవ శాసనసభ్యులు సంజీవరెడ్డి గారు, గౌరవ మండల శాసన మండల సభ్యులు అంజిరెడ్డి గారు, గతంలో ఈ చరిత్ర తీసుకుంటే మొదలైంది స్వయం సహకార సంఘాలు అనే ఒక ఆలోచన. అంటే సుమారు 25 సంవత్సరాల క్రితము ఈ కార్యక్రమం మొదలు పెడితే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. గ్రామీణ మహిళలు పొదుపు ద్వారా, పొదుపు సంఘాల ద్వారా కాపాయం చేసుకోవాలి, పొదుపు చేసుకోవాలి, ఆర్థికంగా ఎదగాలి. దానికి బ్యాంకుతో సహా ఆనాటి ప్రభుత్వాలు రివాల్వింగ్ ఫండ్ అనేది ఒకటి ఇస్తే ఆ రోజు మీరొక్క రూపాయి ప్రతి నెల ఓ రూపాయో ఆ రకంగా జమ చేసుకుంటూ సంఘాలను ఏర్పాటు చేసుకొని బ్యాంకు ద్వారా 5,000 నుంచి 10,000 12,000 వరకు మీరు రుణము తీసుకొని తిరిగి ఓ 30 కిస్తులలో మీరు చెల్లించుకుంటూ రివాల్వింగ్ ఫండ్ ద్వారా దాన్ని వాడుకుంటూ గ్రాంట్ రూపంలో వాడుకుంటూ.
పెద్దలు గౌరవనీయులు రాజనరసింహ గారు, హెల్త్ మినిస్టర్ గారు, అలాగే నారాయణ ఖేడ్ ఎమ్మెల్యే గారు, అంజిరెడ్డి గారు, సారీ సంజీవ్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, మాటర్ గారు, ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, ఇతర అధికారులు. చాలా సమయం అయిపోయిందమ్మా, కొంచెం ఓపికతో ఉండండి. ఎందుకంటే రాజనరసింహ గారు వివరంగా ఏంటి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది మహిళలకు అని చెప్పి వివరంగా మీకు చెప్పడం జరిగింది. నేను కొన్ని అంశాలే మాట్లాడతాను. మీ అందరికీ తెలుసు, తెలంగాణ వచ్చిన తర్వాత అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ అందరికీ కూడా రైతులకు కరోడ్పతి చేస్తున్నాడు, మీ అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాన్నాడు.
కానీ అధికారంలో వచ్చిన తర్వాత మర్చిపోయినాడు. కేవలము ఆయన ఆయన కుటుంబ సభ్యులు ఎట్లా కరోడ్పతిలు కావాలి, ఎట్లా 100 పడకల ఇల్లు కట్టుకోవాలి. ఆ రోజులలో ప్రగతి భవన్ కట్టింది కానీ మనందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ మొన్న ఎలక్షన్లలో మీ అందరికీ ఏదైతే హామీలు ఇచ్చినారో, మీకు కరోడ్పతి చేస్తాము, మీ గురించి అనేకమైన స్కీమ్లు తీసుకొస్తాము అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మీ అందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారంగానే మీ అందరికీ ఇందిరమ్మ ఇల్లులు రావాలి, అర్హత ఉన్న వాళ్ళందరికీ అని చెప్పి ఒక్కొక్క నియోజకవర్గంకి 3500 ఇల్లు శాంక్షన్ చేయించడం జరిగింది. చాలా చోట్ల కూడా అందరు కూడా ఈ ఇల్లులు కట్టుకోవడం ప్రారంభం చేయడం జరిగింది. మీరందరికీ కూడా ఇదే కోరుతున్నాను. ఇంతకుముందు కాంగ్రెస్ హయాంలో ఎట్లయితే ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినారో మళ్ళొకసారి మనందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానని మోసం చేసిన కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు అయితే మీ అందరికీ ఇందిరమ్మ ఇల్లులు ఇస్తుందని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తున్నాడు.
సార్ వెనక నుంచి చెప్తా ఉన్నాడు. కాబట్టి అక్కలు మొన్న కొండపూర్ పోయినాం, ఈ మధ్యలో ఏ ఊరు దుర్గన్నది పెద్దాపూర్లో పోయినాం. అక్క ఇద్దరు సువార్త అక్కడ
లక్ష్మక్క ఇంకొక ముందొచ్చి వాళ్ళు ఏమంటే వాళ్ళు చేయలేరు.
లక్ష్మక్క ఇంకొక అక్క, ఇద్దరు అక్కలు అద్భుతంగా అక్కడ పాల్గొని మంచిగా అద్భుత పాట ఈ మహిళా సంఘాల మీద కావచ్చు, లేదంటే ఇతర సంక్షేమం మీద కావచ్చు, పాట వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ చూపిస్తారని చెప్తా ఉన్నాడు. కాబట్టి దయచేసి మహిళల అక్కలు ముందుకొచ్చి పాట మాట మాట అయినా పర్లేదు, మాటతోని పాట మొదలవుతుంది. కాబట్టి ఎవరైనా ముందుకొచ్చి మీరందరూ కూడా ఒక చక్కని పాట మాటను కొనసాగించాల్సిందిగా మాటలు ఒక రెండు మాటలు నన్ను మాట్లాడని అని మా సార్ గారు అప్పటి నుంచి కోరుతా ఉన్నాడు. కాబట్టి అన్నగారు దయచేసి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సంఘాలకు వడ్డీ రాయితీ 3,75,00,000 రూపాయల చెక్కును గౌరవనీయ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శాసనసభ్యులు కలెక్టర్ మేడం ఎస్పీ సార్ చేతుల మీదుగా అందుకుంటున్నారు. శుభాకాంక్షలు. తర్వాత లక్షల రూపాయల చెక్కును అందుకుంటున్నారు. అమ్మ మీకు శుభమస్తు. తర్వాత బ్యాంక్ లింక్ సంబంధించి 25,30,00,000 రూపాయలకు సూచించేటటువంటి గౌరవనీయ మంత్రివర్యుల యొక్క ప్రోత్సాహంతో ముందడుగు వేస్తున్నటువంటి సంగారెడ్డి జిల్లా మరింత ముందడుగు వేయాలని ఈ సందర్భంగా వేదిక కోరుకుంటూ తర్వాత అర్బన్ సంబంధించి అమ్మ thank you. 3,02,21,900 రూపాయల చెక్కును అందిస్తున్నారు. అమ్మ ప్లీజ్ మీరందరూ కూడా కదలాలమ్మ ప్లీజ్. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డులో భాగంగా సంగారెడ్డి జిల్లాలో మరొక 5 రేషన్ కార్డులు సనోఫైల్ గారు, తర్వాత ఫాతిమా గారు.
అమ్మ మీరు వెళ్ళండి. నిర్మలా చైర్పర్సన్ కలెక్టర్ ఇంకొకటి ఉంది సార్ ప్లీజ్. అమ్మ కార్యక్రమ భాగస్వాములైన గౌరవనీయులు అమ్మ ఫాస్ట్ అమ్మ కప్పండి చైర్పర్సన్, అదేవిధంగా గౌరవనీయులు 5MG sir.